ఓం శక్తి మహాశక్తి ఓం శక్తి మహాశక్తి అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా. అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపవమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. అమ్మ పసుపు కుంకుమ చందనము పాలాభిషేకం, ఎర్రని గాజులతో పువ్వులతో నిన్ను కొలిచాము. అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోమును చూడు, అమ్మమ్మ ముగురమ్మల మూల పుటమ్మ నీ అడుగులే కాలాలు. అమ్మమ్మ ముగురమ్మల మూల పుటమ్మ నీ అడుగులే కాలాలు. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. భద్రకాళి నిన్ను శాంతపరిచేందుకు రుద్రనేత్రుండు శివుడైన సరితూగునా. బ్రహ్మకు మేధస్సు విష్ణుకు తేజస్సు నీ పదధూళిని తాకగా వచ్చెనట.